ప్రజలందరికీ విఘ్నాలు తొలగి విజయాలు సాధించాలని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు విఘ్నేశ్వర స్వామి వారిని వేడుకున్నామని అన్నారు. వినాయక చవితి సందర్భంగా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన స్థానిక పవర్పేటలో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర ఆలయం నందు విజయ గణపతి మహోత్సవాల సందర్భంగా రెండవ రోజు గురువారం విఘ్నేశ్వర స్వామి వారికి మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులచే పండితులు కందుకూరి త్రినాథ్ శర్మ, కందుకూరి విజయ్, కందుకూరి శబరీష్ ఆధ్వర్యంలో ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించి అనంతరం మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా వినాయక చవితి సందర్భంగా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తున్నామన్నారు. వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం అభిషేక కార్యక్రమాలు చేయడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. సాక్షాత్తు శ్రీ విఘ్నేశ్వర స్వామివారు ఈ ఆలయంలో కొలువై ఉన్నారని అన్నారు. భక్తులందరికీ విఘ్నాలు తొలగి విజయాలు సాధించాలని స్వామి ఆశీర్వదించాలని వేడుకున్నామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు వాసు, సేర్ల శ్రీనివాస్ మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు సాల్వా కప్పి విఘ్నేశ్వర స్వామివారి చిత్రపటాన్ని, స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు.
लम्बोदराय विद्महे महोदराय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। महोत्कटाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। तत्कराटाय विद्महे हस्तिमुखाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। तत्पुरुषाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। तत्पुरुषाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्।
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ఉత్సవాల్లో భాగంగా పవర్పేటలో ఉన్నటువంటి విజయ గణపతి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా రెండవ రోజు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అభిషేక కార్యక్రమాలని మరి నిర్వహించుకోవడం, మరి దాదాపుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఈ గుడిలో పాల్గొని ఈ పూజల్లో పాల్గొనటం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే దాదాపుగా వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ వినా ఈ విజయ గణపతి ఆలయంలో మరి భక్తులందరూ కూడా పాల్గొని ఈ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ మేము కూడా ఈ పూజలో పాల్గొనటం మా అదృష్టంగా భావిస్తూ, మరి ఈ స్వామివారి అందరూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే విఘ్నాలు తొలగించేటటువంటి ఆ సిద్ధి వినాయకుడు మరి ప్రతి ఒక్కరి జీవితాల్లో విఘ్నాలను తొలగించి అందరికీ కార్యసిద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కూటమి ప్రభుత్వ నాయకులు కూడా మరి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఏదైతే మహిళల కోసం మరి అనేక సంఘ విఘ్నాలు తొలగిపోయి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ప్రజలకు అందే విధంగా మరి చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.